హలో అండి, మనం మంచిగా కందనకాయ అలాగే లివర్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మనం నేర్చేసుకుందాము. నేనైతే ఇక్కడ 1 కేజీ కందనకాయ అలాగే లివర్ అయితే తీసుకున్నాను. ఇక్కడ నేనైతే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసేసాను. బాగా శుభ్రంగా కడిగి అందులోనే కొంచెం సాల్ట్ అలాగే కొంచెం పసుపు అయితే వేసుకొని మూత పెట్టేసుకున్నాను. ఇదంతా కూడా ఒక 5 మినిట్స్ వరకు బాగా బాయిల్ చేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే కందనకాయలు ఎక్కువ అలాగే లివర్ అయితే కొంచెం తక్కువగా అయితే తీసుకున్నాను. ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. వాటర్ అయితే తక్కువగా తీసుకోండి, హాఫ్ గ్లాస్, ఎందుకంటే ఇందులోనే మనం క్లీన్ చేస్తాం కాబట్టి ఆటోమేటిక్గా వాటర్ అనేది యాడ్ అయిపోతుంది. సో ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసుకో. మరీ ఎక్కువగా బాయిల్ చేసేసుకోవద్దు, ఎందుకంటే ఇక్కడ మనం లివర్ వేసాం కాబట్టి అది మరీ స్మాష్గా అయిపోతుంది. అందుకే కొంచెం బాయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, వాటర్ అంతా కూడా ఇదైపోయింది. ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. మీకు ఇవి బాయిల్ అయిందో లేదో చేసుకోవడానికైతే కొంచెం లైట్గా అలా ప్రెస్ చేసి చూడండి, బాయిల్ అయిపోతుంది. చూసారు కదా, అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఆయిల్ అనేది వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేస్తున్నాను, ఎందుకంటే మనం కర్రీకైనా సరే ఇలా ఫ్రైస్కైనా సరే నాన్ వెజ్ అనేసరికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది కాబట్టి నేను ఇక్కడ ఆయిల్ ఎక్కువ వేసి మూత పెట్టేశాను. ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఆగాక మూత తీయండి. చూసారు కదా, రెడ్గా వచ్చింది కదా ఇదంతా కూడా. ఒకసారి ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇక్కడ మూత అయితే కన్ఫామ్గా పెట్టాలి, ఎందుకంటే ఇవన్నీ కూడా మనకు ఫ్రై అవుతున్నప్పుడు పైకి అనేది లేస్తాయి కాబట్టి. సో అందుకోసమే నేను ఇక్కడ మూత పెట్టేశాను. ఇదంతా కూడా ఒకసారి బాగా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ నిల్వ ఉండాలంటే అందులో కొంచెం ఉప్పు అయినా లేకపోతే సాల్ట్ అయినా వేసి కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసేసి ఒకసారి మిక్స్ చేసి పెట్టేసుకోండి. ఎక్కువ కాలం అనేది నిల్వ అనేది మనకు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే బయట అయినా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ నేను కొంచెం ధనియా పౌడర్ అలాగే కొంచెం గరం మసాలా పౌడర్ అయితే యాడ్ చేశాను. ఒకవేళ మీ దగ్గర ఈ రెండు లేకపోయినట్లయితే కొంచెం చికెన్ మసాలా అనేది కూడా యాడ్ చేసేయండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇక్కడ నేను స్పైసెస్కి తగ్గట్టుగా కారం అనేది యాడ్ చేస్తున్నాను. నేనైతే ఇక్కడ కొంచెం కారం ఎక్కువగానే యాడ్ చేస్తాను, మేమంతా కూడా కొంచెం బాగా స్పైసీగానే తింటాం కాబట్టి సో కొంచెం కారం ఎక్కువగానే యాడ్ చేశాను. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. చూసారు కదా, ఆయిల్ అంతా కూడా పైకి తేలేంత వరకు కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదంతా కూడా స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ ఫ్రై అనేది మనం ప్రిపేర్ చేసుకోవాలి. మీలో ఎంతమందికి ఈ ఫ్రై ఇష్టం చెప్పండి? నేనైతే ఎక్కువగా తినను, కాకపోతే మా పిల్లలకైతే చాలా ఇష్టం అనమాట ఇలా చేసి పెడితే. అలాగే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు మనం తక్కువ టైంలోనే. ఇప్పుడు ఇక్కడ నేనైతే కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం పుదీనా అయితే ఇందులో యాడ్ చేసేసాను. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి.
కొంచెం సాల్ట్ తగ్గినట్లయితే టేస్ట్ చూసి సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేశాను. ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేయండి. అంతే అండి, చాలా ఈజీగా అలాగే సింపుల్గా బాగా స్పైసీగా కందనకాయ లివర్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ దగ్గర నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. ఇవి మనం పప్పుచారైనా సరే లేకపోతే ఏదైనా టమాటా పచ్చడి అలా చేసుకున్నప్పుడు ఇలా ఫ్రై చేసుకొని తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, బాగా స్పైసీగా వేడివేడిగా. నేనైతే ఇక్కడ ప్లేట్లో వేసేసుకుంటున్నాను. ఇంకా మా పిల్లలు తిని అయితే ట్యూషన్కి అయితే వెళ్తారు. సో ఇక్కడ నేను ఇదంతా ప్రిపేర్ చేసేసుకొని మా పిల్లలకైతే ట్యూషన్లో దింపేసి ఇంకా నేను వస్తున్న దారిలో అయితే నాకు ఇక్కడ అలాగే పునుగు ఇంకా బజ్జీ, మైసూర్ బజ్జీ, ఇడ్లీ ఇవన్నీ అయితే కనిపించాయి. సో నాకైతే ఇక్కడ పునుగు అయితే చాలా ఇష్టం అని చెప్పేసి నేనైతే ఒక ప్లేట్ పునుగు అయితే ఆర్డర్ చేశాను. ఇక్కడ పునుగు అంత టేస్ట్గా ఏమీ లేదు, కానీ చట్నీ అయితే చాలా బాగుంది. మీలో ఎంతమందికి చిన్న పునుగు అలాగే మిర్చి బజ్జీ అంటే ఇష్టం చెప్పండి. నాకైతే చాలా ఇష్టం అన్నమాట మిరపకాయ బజ్జీ, చిన్న పునుగులు అంటే. అలాగే నేను ఇక్కడ ఒక 3 మిర్చి బజ్జీ అయితే ఆర్డర్ చేశాను. అసలు చాలా బాగుంది. నిమ్మకాయ లైట్గా అలా పిండుకొని తింటే సూపర్ ఉందన్నమాట దాని టేస్ట్. ఇంకా నేను తినేసి మా పిల్లలు కూడా ఇంటికి పార్సల్ అయితే తీసుకువెళ్ళానండి. మా పిల్లలకి బజ్జీ అంటే చాలా ఇష్టము. ఈ వీడియో ఇంకా ఇక్కడితో అయిపోయింది. Thanks for watching. Bye bye.